I took him up. I d o n జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తానన్నాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి దాన్ని గతంలో గుడివాళ్ళు క్యాశినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిట్కి నేను చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలన్నాను ఈరోజు ఏ దద్దమలా లోకము లోకున్నా అంటాయా సిగ్గుండాలి నీ బతుకి ఇప్పటికైనా అర్థం చేసుకో అధికారం లేకపోతే పోలీసులు లేకపోతే నీ కుక్క బతుకు ప్రతిపక్షంలో ఉన్నా మీరు కొడాలన్నా ఇప్పుడు ఏం మాట్లాడాల అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో అధికార మతంతో మాట్లాడినా కూడా ప్రభుత్వం ఉన్నాం రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలని సవాల్ ఇచ్చినాడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా ఉన్నాడు ఈ రోజు అడుగుతా ఉన్నాం కొలాలని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నా అడుగుతా ఉన్నాం ఇంకా దాక్కున్నాడు పెరిగిపోతా దాక్కున్నట్టు గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ కల్పించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ రోజు కొలాలని చెప్తా ఉన్నాం ట్రైలర్ మాత్రమే సినిమా ముందన్న రాజా లోకేష్ గారు ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు తీన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం నాని జనాల్లో కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మీకు బొచ్చు మీకు రమ్మంటావు రామీరా బొచ్చు పీడతారా రంగ చంద్రబాబు స్థాయి కాదు ఇది మా స్థాయి సరిపోతుంది